Hello friends, welcome to Ranjith Talks. Friends, Kaleshwaram project గురించి చాలామంది చాలా వీడియోస్ చూసే ఉంటారు. ఒకరేమో ఈ ప్రాజెక్ట్ వల్ల చాలా యూస్ ఉందని చెప్తారు, ఇంకొందరేమో ఈ ప్రాజెక్ట్ వల్ల ఎలాంటి ఉపయోగం లేదని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇవన్నీ చూసి నేనే కన్ఫ్యూజ్ అయ్యాను కాబట్టి ఒక మంచి వీడియో చేద్దామని చెప్పేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి వాస్తవాలు, అలాగే రాజకీయ ఆరోపణలు, నిజంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల తెలంగాణ ఉన్నటువంటి మనకు ఎటువంటి యూజ్ ఉందా అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ప్రాజెక్టు ప్రారంభానికి ముందు ఉత్తర తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి, ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ డిస్టికుల్లో చాలా మండలాలు వర్షాధారం మీద ఆధారపడి ఉండేవి. పంటలకు నీరు లేక చెరువులు ఖాళీగా ఉండి రైతులందరూ ఆకాశం వైపు చూసే రోజులు అవి. అప్పట్లో ఉన్న ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును రీడిజైన్ చేసి లిఫ్ట్ ఇరిగేషన్ కాళేశ్వరం ప్రాజెక్టుగా తీర్చిదిద్దారు. ఇది వరల్డ్లోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టును మన తెలంగాణలోని ప్రాణహిత, గోదావరి, మంజీర నదులు కాళేశ్వరం దగ్గర కలుస్తాయి కాబట్టి అక్కడి నుంచి వాటర్ని మన తెలంగాణ ఉన్నటువంటి ప్రతి జిల్లాకు చేరేలాగా ఈ ప్రాజెక్టును డిజైన్ చేసి మరి నిర్మించారు. అలా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మూడు బ్యారేజీలు అన్నారం, మేడిగడ్డ, సుందిల్ల, అలానే ఇరవై రిజర్వాయర్లతో నిర్మించారు. ఈ ప్రాజెక్టు లక్ష్యం రైతులందరికీ జీవనది అవ్వడం. ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం ఉత్తర తెలంగాణలో నలభై లక్షల ఎకరాలకు నీరు అందించడం, సెవెంటీ పర్సెంట్ వర్షాల మీద ఆధారపడే మండలాలను నీరు సమృద్ధిగా మార్చడం, హైదరాబాద్, వరంగల్ లాంటి నగరాలకు ఫ్యూచర్లో డ్రింకింగ్ వాటర్ని సప్లై చేయడం, అలానే అక్కడ ఫ్యాక్టరీస్కి అవసరమైన నీటిని అందించడం. ఈ ప్రాజెక్టుని అప్పటి కేసీఆర్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని with in span of six ఇయర్స్లో నిర్మించి అనేక ప్రాంతాలకు నీరు అందించారు. అయితే ఈ ప్రాజెక్టు గురించి ఇప్పటి గవర్నమెంట్ అనగా కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా బలమైన ఆరోపణలు చేసింది. ఈ ప్రాజెక్టు అంచనా ముప్పై ఎనిమిది వేల కోట్లు కాగా ఖర్చయింది మాత్రం లక్ష ఇరవై వేల కోట్లు ఖర్చాయి. అప్పట్లో కురిసిన భారీ వర్షానికి వరదలు వచ్చి ప్రాజెక్టు మునిగిపోవడం వల్ల ఈ ప్రాజెక్టు డిజైన్ల లోపాలు ఉన్నాయని బయటపడ్డాయి. అలానే మేడిగడ్డ బ్యారేజ్లో పిల్లర్స్ కూరుకుపోవడం, అలానే ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి అనుభవం లేని కంపెనీస్కి కాంట్రాక్ట్ ఇచ్చారని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి. అలా రెండు వేల ఇరవై మూడులో ఈ మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్స్ కుంగిపోవడం వల్ల ఈ ప్రాజెక్టును మూసివేశారు. అయితే ఈ ప్రాజెక్టు గురించి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న ఆరోపణలు నిజమేనా? అలానే ఈ ప్రాజెక్టు నిజంగానే ఫెయిల్ అయిందా?
ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ రైతుల ఆశ. బట్ మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్స్ కుంగిపోవడం వల్ల వాళ్ళ ఆశ నిరాశ అయింది. ఈ ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఒక పార్టీ ఏమో చాలా గొప్పగా చెప్తే మరొక పార్టీ ఏమో దాన్ని పాతాళానికి లాగుతుంది. అసలు ఈ ప్రాజెక్టు ఈ రెండు వేల ఇరవై ఐదులో నిజంగా యూజ్ అవుతుందా లేదా వృధా అవుతుందా, అవన్నీ ఇప్పుడు మనం చూద్దాం. కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తున్నట్టు ఈ ప్రాజెక్టుకు ఖర్చు మాత్రం చాలా ఎక్కువగా అయింది. ప్రాజెక్ట్ డిజైన్లో లోపాలు ఉండడం వల్ల మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్స్ కుంగిపోయిన మాట నిజమే. ఇవన్నీ జరిగినా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు పనికిరాదు అనే మాట మాత్రం పచ్చి అబద్ధం. Because ఈ ప్రాజెక్టు వల్ల కొన్ని జిల్లాలకు నీరు పంపుతున్నారు, చెరువులు నిండుతున్నాయి, అక్కడ రైతులకు ప్రయోజనం కూడా పొందుతున్నారు. అలానే నీటిని ఎత్తి కొన్ని ప్రాంతాలకు పంపించాలంటే భారీగా విద్యుత్ అవసరం కాబట్టి ఈ ప్రాజెక్టును పూర్తిగా వాడలేకపోతున్నారు. ఈ ప్రాజెక్టు వల్ల మన తెలంగాణలోని మనకు నిజంగా యూజ్ ఉందా అనేది ఇప్పుడు మనం చూద్దాం. మీరు రైతు అయితే, మీరు ఉత్తర తెలంగాణ ప్రాంతంలో నివసిస్తే తప్పకుండా ఈ ప్రాజెక్టు వలన మీరు ఇప్పటికే రెండు పంటలు వేసే ఉంటారు. మీరు విలేజ్లో నివసిస్తున్న నాన్ ఫార్మర్ అయితే మీరు ఉన్న ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ ఇప్పటికే మీకు అందుతుంది. అలానే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులు అనే కుంటలు కూడా నిండుతాయి. ఒకవేళ మీరు సిటీ అంటే హైదరాబాదు, వరంగల్ అంటే సిటీలో ఉండి ఉంటే ఈ ప్రాజెక్టు వలన ఫ్యూచర్లో డ్రింకింగ్ వాటర్ సప్లై జరుగుతుంది మీరున్న సిటీలో. అలానే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్యాక్టరీస్కి నీరు కూడా అందించే అవకాశం ఉంది ఈ ప్రాజెక్టు వల్ల. ఈ ప్రాజెక్టు ఫ్యూచర్లో ఉపయోగపడుతుందని అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా ఈ ప్రాజెక్టు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. అది ఎలా అంటే మన తెలంగాణలో చాలా జిల్లాలు వర్షాధారం మీద ఆధారపడి ఉన్నాయి. రానున్న పది ఇరవై సంవత్సరాలలో వాతావరణంలో మార్పుల వల్ల వర్షాలు సరిగ్గా పడే అవకాశం ఉండకపోవచ్చు. అలాంటి సమయంలో పంపు చేయగల ఇలాంటి ప్రాజెక్టులు చాలా అవసరం. So this is project is most useful in future. ప్రస్తుతానికి చిన్న ప్రయోజనాలకు పరిమితమైన ఈ ప్రాజెక్టు సరైన ప్లానింగ్, నిర్వహణ, పాలన ఉంటే రాబోయే తరాలకు ఇది చిరస్థాయిగా ఉపయోగపడే నీటి వనరు అవుతుంది. ఫైనల్గా చెప్పాలంటే ఈ ప్రాజెక్టు గురించి కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పినట్టు తప్పులు మాత్రం ఉన్నాయి, కానీ అవి దిద్దుకోదగ్గవి. అంటే మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి పిల్లర్ని చాలా ఫాస్ట్గా రిపేర్ చేయించి నీటిని పంపింగ్ చేయాల్సిన అవసరం ఉంది. నీటి వినియోగంలో శ్రద్ధ వహించి ఎంత నీరు ఎక్కడికి వెళ్తుందని చెప్పేసి ఒక నిబద్ధతతో, ఒక స్పష్టతతో, ఒక సరైన ప్లానింగ్, నిర్వహణతో ఈ ప్రాజెక్టును నడిపిస్తే మన తెలంగాణ అన్ని జిల్లాలకు వాటర్ని మాత్రం పంపించవచ్చు. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది పార్టీల మధ్య రాజకీయాల కోసం కాకుండా ప్రజల ప్రయోజనాల కోసం ఉపయోగపడేలా దృష్టి సాధించాలి.
ఫ్రెండ్స్, ఈ Kaleshwaram Project గురించి నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం కొత్తగా ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, ఆ ఇంట్లో వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేనప్పుడు మనం ఏం చేస్తాం? వాటర్ సోర్స్ ఎక్కడ ఉంటుంది? భూమిలోని రెండు వందల నుంచి మూడు వందల మీటర్లో ఉంటుంది. సో దానికోసం మనం ఏం చేస్తాం? రెండు నుంచి మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బోర్వెల్ తీసుకొని వచ్చి బోరు వేసుకుంటాం. అలా రెండు వందల నుంచి మూడు వందల లోతులో ఉన్న వాటర్ని బోర్ సహాయంతో మనం పైకి తీసుకొని వచ్చి ఆ ట్యాంకు నింపుతాం. ఆ ట్యాంకు నుంచి వెళ్ళి మనకు అవసరమైనటువంటి కిచెన్లకు కానీ, వాష్రూమ్స్ కానీ, బాత్రూమ్స్ కానీ అవసరం ఉన్న ఏరియాస్ అన్నిటికీ మనం వాటర్ సప్లై తీసుకొని వాడుకుంటాం. సో మనకు దీనికి రెండు నుంచి మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. మనం ఖర్చు పెట్టిన రూపాయి మాత్రం మనకు వెనక్కి రాదు. వాటర్ అనేది మన జీవితంలో నిత్య అవసరం, అది లేకుండా మనం బ్రతకలేం. సో వాటర్ని మనీని ఎప్పుడు కూడా కంపేర్ చేయకూడదు అని చెప్పేసి నా ఉద్దేశం. సో ఈ ఎగ్జాంపుల్కి మెయిన్ యాప్ట్ మన Kaleshwaram Project. సో ఎక్కడో ఉన్న వాటర్ తీసుకొని వచ్చి మన అవసరాలకు తగ్గట్టు మన ఏరియాకి తీసుకురావడం ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీనికి లక్షల కోట్లు ఖర్చు అయిన విషయం మాత్రం నిజమే. బట్ సరైన నిర్వహణ, నిబద్ధత ఉంటే ఈ ప్రాజెక్టు వలన మనం పెట్టిన ప్రతి రూపాయి వెనక్కి తీసుకురావచ్చు. సో గైస్, ఇది Kaleshwaram Project గురించి నా విశ్లేషణ. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు చెప్పండి. So guys, that's it today. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.